Welcome to A P T V ten news. Mahanandi గ్రామ ప్రజలను బెంబేలెత్తిస్తున్న చిరుత పులి ప్రాణహాని ఏదైనా జరిగితే నంద్యాల అటవీశాఖ రేంజర్దే బాధ్యత అని గ్రామ ప్రజలు అన్నారు. నంద్యాల జిల్లా మహానంది మండలంలో పార్వతీపురం ఈశ్వర్ నగర్ కాలనీలలో గ్రామస్తులకు ప్రతిరోజు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న చిరుత పులి సంబంధిత అధికారులకు ఏదైనా చర్యలు తీసుకోండని గ్రామస్తులు మొరపెట్టుకుంటున్నా అధికారుల సమాధానం మాత్రం ఎవరిదో ఒక ప్రాణం పోతే గాని చర్యలు తీసుకోలేమన్నట్లుగా వ్యవహరిస్తున్నారు అని గ్రామస్తులు వాపోతున్నారు. ప్రతిరోజు గ్రామస్తులు ఇళ్ల దగ్గర ఉంటున్న మేకలు, కుక్కలు, పందులు వాటిని ప్రతిరోజు ఎత్తుకెళ్లిపోతుందని చెప్తున్నా కూడా అటవీశాఖ అధికారులు మీకేం జరగలేదు కదా, మీకేదైనా జరిగితే చెప్పండి అని వెటకారంగా మాట్లాడుతున్నారని అధికారులపై గ్రామస్తులు మండిపడుతున్నారు. ముఖ్యంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఓ అధికారి ఇలా విడ్డూరంగా మాట్లాడడం పలు విమర్శలకు తావిస్తుంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తగు చర్యలు తీసుకుంటారని మహానంది గ్రామ ప్రజలు విన్నవించుకుంటున్నారు.
సిద్ధు పెద్ద సిద్ధు ఇంటికాడికి చిరుతగండు వస్తుంది. ఐదు గంటలప్పుడు వచ్చి ఈడ మేకను పట్టుకుని ఉంటే దాన్ని చచ్చిపోయిన దాన్ని ఇడిపించుకొచ్చుకొని కోసుకున్నాము. కోసుకున్న నుంచి తొమ్మిది పది నుంచి టార్చర్ పెడుతుంది, అది వచ్చింది పోతుంది. పెతాపు సారికి పది సార్లు ఫోన్ చేసిన, ఈయన నిలబడి పెతాపు సారికి పది సార్లు ఫోన్ చేసి ఎవరు పట్టించుకోవడం లేదు. మా పరిస్థితి ఏంది ఇది?
ప్రతాప్ గారు, వరే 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 ఎఫ్ఆర్ఓ గారు రేంజర్ ఆఫీసర్ చెప్తాము, మీ వెళ్ళలేక వచ్చిందా, మీ ఇళ్ళ కాడికి వస్తుంది. ప్రజలు మేకలు మేపుకొని పోతే ఐదు గంటలప్పుడు మేకను వేసుకొని
మాటలు చెప్పించండి.
మేకను వేసుకొని తినేసి గొంతు కొరికేసింది.
కడిసింది.
గొంతు కొరికేసినాక తీసుకొచ్చి ఇంటికాడ కోసుకున్నాము. ఆ తోలు తీసుకుపోయి కొద్ది దూరాలు పారేసి ఆ తోలు వాసనకు రెండు సార్లు ఇండ్లు లేక వచ్చింది. కళ్ళారా అందరు ప్రజలు చూస్తున్నారు. ఎఫ్ఆర్ఓ గారు చెప్తే మీ వెళ్ళలేక వచ్చిందా, మీ ఇళ్ళ కాడికి వచ్చిందా, అది ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా చేసిందని సమాధానం చెప్తున్నారు. దానికి మాకు ప్రజలకు ఏదన్నా హాని కలిగినప్పుడు రేంజర్కే సమాధానం అని చెప్పి చెప్తున్నాం.